నెల్లూరు నగరంలోని స్థానిక మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, సినీ దర్శకుడు సతీష్ అద్దాల నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖుల చేతుల మీద మిస్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు విన్నర్ నెల్లూరుకి చెందిన అక్షయారెడ్డి, మొదటి రన్నర్ నెల్లూరుకి చెందిన వర్షిక, రెండవ రన్నర్ తిరుపతికి చెందిన హర్షితలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్ చిట్టిబాబు, స్వప్నారెడ్డి, నటరాజ్, రాజకీయ నాయకులు బట్టేపాటి నరేందర్ రెడ్డి, డాన్స్ మాస్టర్ అసోసియేషన్ సభ్యులు, నగరానికి చెందిన ప్రముఖులు పాల్గొన్నారు.
నా పేరు సతీష్ అడ్డాల. యాక్చువల్గా ఫిల్మ్ డైరెక్టర్గా చాలా మందికి తెలుసు మా బ్రదర్ శ్రీకాంత్ అడ్డాల. నేను ఆయన చేసే ప్రతి సినిమాకి నేను అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటాను, మా బ్రదర్ ఆయన. అదే సేమ్ టైం నేను ఫ్రీ టైంలో మిస్ ఆంధ్రప్రదేశ్, మిస్ విజయవాడ, మిసెస్ ఆంధ్రప్రదేశ్ ఇలాంటి షోస్ అన్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. నాకు సక్సెస్ఫుల్గా నలభై రెండు ఫ్యాషన్ షోలు మొన్న ఫ్రైడే కంప్లీట్ చేయడం జరిగింది. యాక్చువల్గా మిస్ ఆంధ్రప్రదేశ్ అంటే టోటల్ స్టేట్స్ ఎన్ని, మన స్టేట్లో ఎన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయో అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కంటెస్టెంట్స్ వస్తారు. అలాగే మనకి రెండు వందల పదహారు మంది దీనికి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది జరిగింది. ఆ రెండు వందల పదహారు మందిని జూమ్ మీటింగ్ల ద్వారా ఫిల్టర్ చేసుకుంటూ వచ్చి ఫైనల్ గా మనకి ఏదైతే మన రీసెంట్ గా మన పన్నెండో తారీఖు ఎవరికి మేము ఇది కాదన్న టైప్ లో వాళ్ళ టాలెంట్ రౌండ్ లో ప్రూవ్ చేసుకోవడం కానీ, సెమీఫైనల్స్ లో రౌండ్ లో ప్రూవ్ చేసుకోవడం కానీ.
రాజకీయంగా ఉంటూ ఆ కళా సంఘాలకి ఎప్పుడు అండగా ఉంటూ ఎంతో అపురూపంగా చాలా జాగ్రత్తగా ఒక స్టేజ్ తీసుకొచ్చి ఈరోజు మనందరికీ గర్వంగా నెల్లూరుకి మిస్ ఆంధ్ర రావటం అనేది చరిత్ర రికార్డు, ఒక రికార్డు సృష్టించింది. అలాగే వాళ్ళతో పాటు రన్నర్గా హర్షిక, వర్షిక వారు కూడా రావటం, వాళ్ళు కూడా రన్నర్గా అవటం కూడా సంతోషం. ఏదైనా కూడా ఒక మంచి తప్పకుండా వాళ్ళ ముగ్గురికి అవకాశం ఇచ్చే విధంగా నేను ప్రయత్నిస్తాను తెలుస్తున్నాను. నెల్లూరు ప్రజలు, ఆర్టిస్ట్ కూడా చాలా మంది ఉండుంటున్నారు. వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి అఖిల గారిని ఆట ఆశీర్వదించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా నెల్లూరులో అనేక సినిమాలు జరుగుతున్నాయి, వాటిలో కూడా ఒక మంచి అవకాశం ఇచ్చి ఒక మంచి భవిష్యత్తు ఉండాలా. వాళ్ళ తల్లి గారి ఆలోచన, శ్రమ, కష్టం, తాను రాత్రి మొగుళ్ళు కష్టపడుతూ కూడా బిడ్డకి ఎటువంటి కష్టాలను తాకినందుకు వాళ్ళ స్వప్నాన్ని గారిని మనం అందరూ కూడా ఆదర్శ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా మంది చెప్తున్నారు, కానీ
And I'm from Tirupati. By profession, area legal manager, Mahindra Finance లో. From first day of the like grooming sessions కావచ్చు, సతీష్ అడ్డాల గారు చాలా సపోర్టివ్గా ఉన్నారు అండ్ ఇంకా ఫ్యూచర్లో మంచిగా సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను.
Firstly, I would like to thank the whole media and social media influencers. Sir చాలా బిజీ అని అందరికీ తెలుసు. అంత బిజీ స్కెడ్యూల్లో స్టైలింగ్ కూర్చొని కానీ ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. సో వాళ్ళందరికీ నిదర్శనమే క్రౌన్ అని నేను ఫీల్ అవుతున్నాను.
కానీ స్టడీస్ ఎవ్రీథింగ్ నెల్లూరులోనే కంప్లీట్ అయింది. So I'm really very happy and really very thankful to everyone. Thanks for coming here, media.